క్రీస్తునందు ప్రియమైన శ్రోతలందరికీ కూడా యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో నా హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తున్నాను. క్రైస్తవం పుట్టి 2000 సంవత్సరములైన నేటికి క్రీస్తు ఎవరు అనే అంశము క్రైస్తవుల మధ్యను క్రైస్తవేతరుల మధ్యను చాలా కన్ఫ్యూజన్ని ఏర్పాటు చేస్తుంది. కాబట్టి ఈరోజు యేసుక్రీస్తు ఎవరనే అంశాన్ని మీతో మాట్లాడాలని ఆశిస్తున్నాను. యేసుక్రీస్తు ఎవరు? యేసుక్రీస్తు ఎవరంటే, యేసుక్రీస్తు వారు దేవుని యొక్క కుమారుడు. దేవుని యొక్క కుమారుడు ఎలా అని మీరు అడిగినట్లయితే, యోసేపు యొక్క శుక్రము కానీ మరియమ్మ యొక్క శోణితము కానీ రెండు లేకుండా యేసు ప్రభువారు భూమి మీద పుట్టాడు. మరలా చెప్తున్నాను, యోసేపు యొక్క శుక్రకణము లేదు, మరియమ్మ యొక్క అండము లేక శోణితము కూడా లేదు. పరిశుద్ధాత్మ కన్యక గర్భములో ఒక మానవుణ్ణి, దైవీకమైన మానవుణ్ణి సృష్టించి 9 నెలలు ఆ మానవుడిగా సృష్టింపబడిన ఆ శిశువుకు మరియమ్మ ద్వారాగా కేవలం ఆహారము మాత్రమే అనుగ్రహింపబడింది. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారు పరలోకము నుండి క్రొత్తగా సృష్టింపబడిన దైవ మానవుడు. అందుకే ఆయనను దేవుని కుమారుడిని బైబిల్ సెలవిస్తూ ఉంది. చాలామంది అంటున్నారు ఆయన మానవుడు అని. అవును, మానవుడు, కానీ అందరిలాంటి మానవుడు కాదు. ఉదాహరణకు ఆదాము మొదలుకొని నేటి వరకు కూడా దేవుణ్ణి నా సొంత తండ్రి అని పిలిచిన వారెవరునూ లేరు.
అదేవిధంగా ఆదాము మొదలుకొని నేటి వరకు కూడా దేవాలయము కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడని చెప్పిన వారెవరునూ లేరు. అలాగే ఆదాము మొదలుకొని నేటి వరకు కూడా నీ పాపములు క్షమింపబడి ఉన్నవని, మనుష్య కుమారుడు పాపములు క్షమించుటకు అధికారము కలదు అని చెప్పినట్టుగా ఏ మానవుడు చెప్పినట్టు కూడా చరిత్ర లేదు. అలాగే ఏ మానవుడు కూడా మరొక మానవుడికి, అంటే ఆదాము మొదలుకొని నేటి వరకు ఉన్న ఏ మానవుడు కూడా మరొక మానవుని చూసి నేను నీకు నిత్య జీవం ఇస్తానని చెప్పలేడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, యేసు ప్రభు వారు సంపూర్ణ మానవుడిగా ఆయన శరీరం ధరించి ఉన్నా కూడా ఆయన దేవుని మూలముగా పుట్టినవాడు, దేవుని చేత సృష్టింపబడినవాడు, దేవుని చేత ఏర్పాటు చేయబడ్డవాడు, ఉత్పత్తి చేయబడ్డవాడు. అందుకే బైబిల్ అంటుంది, పరిశుద్ధాత్మ వలన నీవు గర్భము ధరించితివి, పరిశుద్ధాత్మ వలన ఇది కలిగెను అని. పరిశుద్ధాత్మకు శుక్రకణం అవసరం లేదు, అండము అవసరమన్న విధానము కూడా లేదు. శుక్రకణమే అవసరం లేని పరిశుద్ధాత్మకు మరలా అండము వేరే అవసరమవుతుందా ఏంటి? లేదు. శుక్రకణము అవసరం లేదు, శ్రోణితము అవసరం లేదు. మీరు మత్తయి రాసిన సువార్తను చదివినట్లయితే మత్తయి రాసిన సువార్తలో ఆమె యందు, రాహాబు యందు అని ఉంటుంది, తామారు నందు అని ఉంటుంది, బెర్షబాను యందు అని ఉంటుంది. అంటే ఎందు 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 అని చెబుతూ చివరిలో ఆమె యందు అంటే మరియ తల్లి, ఆమె యందు అని ఉంటుంది. అంటే అర్థం ఏంటంటే పరలోకము నుండి ఉత్పత్తి చేయబడ్డ విత్తు, పరలోకము నుండి డివైన్గా క్రియేట్ చేయబడ్డ వ్యక్తి ఆమె యందు పుట్టాడు. పూర్వకాలంలో అండము గూర్చిన నాలెడ్జ్ లేదు. వారు ఏమంటారంటే గర్భము మాత్రమే వారికి తెలుసు, గర్భసంచిలో ఉన్న అండమును గూర్చి వారికి తెలియదు. ఎందుకు తెలియదంటే అది గర్భంలోనే పుట్టి గర్భాశయంలోనే ఉండి అది ఋతుక్రమంలో కలిసిపోయి బయటకు వస్తుంది కాబట్టి దాని గురించిన ప్రస్తావన వాళ్ళకి తెలియదు. కానీ పురుషుడికి మాత్రము ఒక శుక్రకణము, ఒక విత్తు ఉందని తెలుసు. ఎందుకంటే అది ఒక చోటు నుండి మరొక చోటుకి ఏమవుతుందంటే ప్రయాణం అవుతుంది, సంపర్కం ద్వారాగా, సంయోగం ద్వారాగా. కాబట్టి పురుషులలో నుండి వ్యక్తి వస్తున్నాడన్న నమ్మకం వాళ్ళకు ఉన్నది. అందుకే తామారు యందు ఫెరేషును, అలాగే రూతు యందు, అలాగే బెత్షెబా యందు, అలాగే రాహాబు యందు అని ఉంటుంది. అలాగే ఇక్కడికి రాగానే ఆమె యందు అంటే మరియ యందు, కన్యక యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను అని ఉంటుంది. అంటే ఈయన డివైన్ సృష్టి, దైవికమైన సృష్టి. ఆయన మానవుడే. దేవుడు మానవుణ్ణే తన కుమారుడిగా పుట్టించుకున్నాడు. దేవదూతలను కాదు, ఇక వేరొక సృష్టిని కాదు, మానవుడినే తన కుమారుడిగా ఆయన పుట్టించుకున్నాడు. అందుకే జనితైక కుమారుడని, అద్వితీయ కుమారుడని పదాలు మనం ఎక్కువగా యేసుక్రీస్తు వారికి చెప్పినట్లుగా చూస్తూ ఉంటాం. యేసుక్రీస్తు వారి గురించిన సరైన అవగాహన అయితే ఇదే. ఎందుకంటే ఆయన తాను దేవునికి సొంత కుమారుడని ఎరిగి ఉన్నాడు. తాను దేవుని యొక్క సొంత కుమారుడని ఆయన తెలుసుకొని ఉన్నాడు కాబట్టి దేవుణ్ణి సొంత తండ్రి అని పిలిచాడు. అందుకే యూదులు ఆయనను దేవదూషణ చేస్తున్నావు అని అన్నారు. పౌలు గారు కూడా దేవుడు తన సొంత కుమారుని సిలువకు అప్పగించాడని అంటారు. దేవుడు తన సొంత కుమారుణ్ణి మరియ గర్భంలో ఉత్పత్తి చేశాడు. వేరొక రకంగా మనం ఆలోచించకూడదు. ఒక పాత్రగా ఉపయోగించుకొని గర్భంలో దేవుడు తన యొక్క కుమారుణ్ణి ఉత్పత్తి చేశాడు.
బైబిల్లో చూడండి, యేసు ప్రభు వారు మీ తండ్రి అయిన అబ్రహాం అంటాడు యూదులను చూసి. నా తండ్రి అయిన అబ్రహాం అన్నాడు ఆయన. అలాగే క్రీస్తు ఎవరికి కుమారుడనగా వారందరూ కూడా దావీదు కుమారుడైతే, క్రీస్తు దావీదుకు కుమారుడైన యెడల నీ శత్రువులు నీ పాదపీఠమున కూర్చున్న వరకు నా కుడి పార్శ్వమున కూర్చున్నమని ప్రభువు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కని క్రీస్తుని ఆత్మ వలన ఆయన ప్రభు అని ఎలా చెప్పుచున్నాడు? ఆయన దావీదుకు కుమారుడైన ఎడల దావీదు ఆయనను ఎలాగ ప్రభు అని చెప్పుచున్నాడని ప్రశ్నలు వేస్తాడు. ఈ దైవీకమైన సృష్టి యేసుక్రీస్తు వారిని గ్రహించండి. అది మీరు గ్రహించినప్పుడు ఇక మీకు ఏ తలనొప్పి ఉండదు. పరలోకంలో ముగ్గురు లేరు. పరలోకంలో తండ్రి పక్కన ముగ్గురు మాట్లాడుకుని సృష్టి ఈ యొక్క విశ్వాన్ని తయారు చేయలేదు. త్రిత్వము లేదు, త్రియేక తత్వము లేదు. దేవుడు తన కుమారుణ్ణి కన్యకలో పుట్టించుకొని కొన్ని కార్యక్రమాలను చేసుకున్నాడు. అందులో సువార్త ప్రకటన, శిలువ యాగం, పునరుద్ధానం, సింహాసనంలో కూర్చోవటం. ఇప్పుడు యేసు ప్రభు వారు సింహాసనంలో కూర్చుని నేను ఆల్ఫాను ఒమేగాను అన్నాడు ప్రకటన గ్రంథంలో. దేవుని కుమారుడు చెప్పు సంగతులని చెప్పాడు. దేవుని యొక్క ఏడు ఆత్మలు కలిగిన వాడని చెప్పాడు. సరే, ఆయన అందరిలాగా మానవుడైతే రేపు మనం కూడా పరలోకానికి వెళ్తాం కదా. మనం కూడా యేసు ప్రభు వారి సింహాసనం కూర్చొని మనం కూడా చెప్తామా, దేవుని యొక్క ఏడు ఆత్మ కలిగిన నేను చెప్పు సంగతులు ఏమనగా అని చెబుదుమా? చెప్పలేము. కాబట్టి మనము వేరు, ఆయన వేరు. ఆయన దైవీకమైన సృష్టి, పరలోకం నుండి వచ్చిన వాడంటే పరలోకము నుండి స్పెషల్గా సృష్టింపబడినవాడు. ఆదాము యొక్క వంశానికి అస్సలు సంబంధం లేదు, దావీదు యొక్క వంశానికి అస్సలు సంబంధం లేదు. ఈయన కేవలము ఆ యొక్క వంశములో అడాప్ట్ చేయబడ్డాడంతే. అంటే ఆ వంశములో ఆయన వచ్చాడంతే, అంతేగాని వారి సంతానం ఆయన కాదు, మరియ తల్లి సంతానం కూడా కాదు. మీరు అడగవచ్చు, కనిన మాత్రాన తల్లి అవుతుంది కదా అని. కాదు. ఎవరికైతే శోణితము ఉంటుందో, ఎవరు ఏ తల్లి అయితే తన అండాన్ని మనకు అనుగ్రహిస్తుందో ఆమె తల్లి. పాలు ఇచ్చినంత మాత్రాన తల్లి అయితే చాలామంది పాలిస్తున్నారు. అలాగే అండము ఇచ్చినంత మాత్రాన తల్లి అయితే చాలామంది సరోగసిలో చాలామంది అండాన్ని తమ గర్భంలో ఉంచుకుని ఇతర తల్లులకి ఇస్తున్నారు. కాదు, మరియ తల్లి యేసు ప్రభు యొక్క తల్లి కాదు. ఆయన డివైన్ సృష్టి. కేవలం గర్భాన్ని దేవుడు ఒక ఆశ్రయంగా ఉపయోగించుకున్నాడు. కేవలం ఆమె యొక్క స్తనములు పాలు బిడ్డ పోషణానికి ఉపయోగించుకున్నాడు. ఎలాగైతే భూలోకంలో ఆయనకి ఆహారం అవసరమైందో, ఎలాగైతే యేసుప్రభు వారికి దాహం వేసిందో, అలాగ పసిబాలుడుగా పుట్టిన దేవుని కుమారుడికి ఆకలి తీర్చుటకు పాలు ఉపయోగించబడ్డది, అంతే. కాబట్టి ప్రియమైన వారులారా, యేసుక్రీస్తు గురించిన అవగాహన చాలామందికి లేదు. ఆయన దైవికమైన సృష్టి, దేవుని యొక్క ఏకైక కుమారుడు, అద్వితీయ కుమారుడు. దేవుడే ఒక బాలుణ్ణి భూలోకంలో పుట్టించుకున్నాడు, తన వారసుడుగానే పుట్టించుకున్నాడు. అందుకే అన్నాడు, మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభు అయి ఉన్నాడని. అందుకే యోనా కన్నా గొప్పవాడు, సొలొమోను కన్నా గొప్పవాడు, అబ్రహాము కన్నా గొప్పవాడు, అందరికన్నా గొప్పవాడు ఆయన. కారణం డివైన్ క్రియేషన్, దైవికమైన బిడ్డ. ఇప్పుడు ఆయన్ని దేవుడుగా అనుకోవటంలో తప్పు లేదు. ఎందుకు? డివైన్ బిడ్డ, దేవుని బిడ్డ కాబట్టి. ఈయనకు పైన ఒక దేవాది దేవుడు ఉన్నాడు. ఆయన యొక్క దైవికమైన బిడ్డ కాబట్టి ఆ దైవస్థానం ఆయనలో ఉంటుంది. కాబట్టి ప్రియమైన వారలారా, యేసుక్రీస్తు వచ్చిన సరైన అవగాహనతోటి సత్యాన్ని తెలుసుకోవాలని ఆయన్ని తీసివేసేదో తక్కువ చేసేదో ఇవన్నీ చేయగాకండి. తండ్రిని హెచ్చించాలని డెలిబరేట్గా ప్రభువును తగ్గించి మాట్లాడకాకండి. తండ్రి తండ్రి ఆయనకు లోబడి ఉన్నాడు యేసుక్రీస్తు వారు. కుమారుడు ఎప్పుడు కూడా తండ్రికి లోబడి ఉంటాడు. రాజకుమారుడు ఎప్పుడు కూడా రాజుకు లోబడి ఉంటాడు. వారి ఇరువురిని వేరు చేసి మనం మాట్లాడకూడదు. అది ఒక కుటుంబం. ఈ మాటలు మీకు అర్థమై ఉంటాయని చెప్పి నేను ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.